బిగ్ బాస్ హౌస్లో కనుక మనం చూసినట్టయితే ఒక టాస్క్ ఇప్పుడే జరిగింది రేషన్కి సంబంధించి. దానిలో టాస్క్ ఏంటి అంటే రెండు ప్యానల్స్ ఇస్తారు. ఆ రెండు ప్యానల్స్లో ఫొటోస్ పెట్టాలి. ఆ ఫొటోస్ పెట్టే క్రమంలో బజర్ మోగే సమయానికి ఎవరి ప్యానల్లో అయితే ఎక్కువ ఫొటోస్ ఉంటాయో వాళ్ళే విన్నర్స్. అయితే ఇటు టీం నుంచి అంటే శక్తి టీం నుంచి అంటే విష్ణుప్రియ, నిఖిల్, పృథ్వీ, సోనియా వీళ్ళు శక్తి టీం కదా. ఆ టీం నుంచి వచ్చేమో పృథ్వీ వచ్చాడు. ఈ టీం నుంచి అంటే కాంతారా టీం నుంచి వచ్చేసరికి నబీల్ వచ్చాడు అనమాట. అయితే ఈ క్రమంలో వీళ్ళందరూ కూడా ఇప్పుడు పృథ్వీ దారిలోకి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఈ గేమ్ టాస్క్ కూడా పృథ్వీకి సంబంధించింది. యాక్చువల్లీ పృథ్వీ కొంచెం కరెక్ట్గా ఆడుంటే బాగుండేది. కానీ అవతల టీంలో అంటే వీళ్ళ టీంలో మణికంఠ టీంలో మణికంఠ సూపర్ డూపర్ ఐడియా ఇచ్చాడు. ఆ ఐడియాతో మొత్తం అంతా మ్యా మా ఆట మలుపు తిరిగిందంటే అవునని చెప్పుకోవచ్చు. ఏమన్నాడంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పెట్టేసేయాలి ఆ ఆ ప్లా ప్లాన్ దానిలో ఆ ప్యానల్లో ఫొటోస్ పెట్టేసిన తర్వాత వా అవతల వాళ్ళని తీసే పక్కకి వెళ్ళి వాళ్ళ దగ్గర ఉన్నవన్నిటినీ కూడా మన స్విమ్మింగ్ పూల్లో వేసేయాలని చెప్పేసి చెప్పాడు అనమాట. అంటే ఇక్కడ ఫస్ట్ పాయింట్ స్పీడ్గా మనం పెట్టడమే కాకుండా రెండో పాయింట్ ఏంటి అంటే వాళ్ళని గట్టిగా పట్టుకొని ఇంకా వాళ్ళని వదలకుండా అన్ని తీసుకెళ్ళి స్విమ్మింగ్ పూల్లో వేసేయాలని చెప్తే అప్పుడు ఆ అబ్బాయి మార్చి లేదు స్విమ్మింగ్ పూల్లో వేస్తే వాళ్ళు కూడా మందు వేస్తారు, గట్టిగా పట్టుకుంటే చాలు అయిపోతుంది, ఈలో బజర్ మోగిపోతుంది, లేదంటే ఇంకా ఆ గేమ్లో ఆ స్ట్రాటజీ యూజ్ అవుతుంది ఉంటుంది అని చెప్పడం జరిగింది. అయితే ఇదంతా విన్న నబీల్ ఏం చేశాడంటే ఇలా కాదు అంటే మనం ఎన్నో స్ట్రాటజీలు వేస్తాం కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత పరిస్థితి వేరేలా ఉంటుంది కదా. సో ఇక్కడ ఏం చేశాడంటే నబీల్ పృథ్వీని గట్టిగా కాళ్ళు పట్టేసుకున్నాడు అనమాట. పృథ్వీ యాక్చువల్లీ ఒరిజినల్గానే డిస్ట్రక్టివ్ గేమ్, అంటే తనకు ఆట ఆడకుండా పక్కన ఆట చెడగొడతాడు. ఈ గేమ్ ఇంకా చెడగొట్టే గేమే కాబట్టి తనకు బాగా నచ్చింది. అయితే ఏం చేశాడంటే ఇక గట్టిగా పట్టేసుకున్నాడు అనమాట నబీల్ ఆ పృథ్వీ కాళ్ళని. సో నబీల్ టీం గెలిచింది అలా.